హాస్పిటల్స్ సికింద్రాబాద్ సమర్పించు Health News మీకోసం. అజీర్తిని తగ్గించుకోవడానికి ముందుగా యాంటాసిడ్ మాత్రల్ని వాడడమే శ్రేయస్కరమని, ఆ తర్వాతే శక్తివంతమైన మందుల్ని వాడాలని సూచిస్తున్నారు పరిశోధకులు. ప్రపంచవ్యాప్తంగా ఇవాళ అజీర్తి సమస్యకు చాలా మంది డాక్టర్లు శక్తివంతమైన ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్లనే సిఫార్సు చేస్తున్నారు. ఇలాంటి శక్తివంతమైన మందుల మూలంగా ఆర్థిక భారం ఎక్కువ కావడంతో పాటు దీర్ఘకాలంలో లేనిపోని సమస్యలొచ్చి పడే ప్రమాదం ఉంటుంది. అజీర్తి బాధలకు ముందుగా యాంటాసిడ్ మాత్రలతో చికిత్స మొదలుపెట్టి ఆ తర్వాత ఒమెప్రజోల్, పెంటాప్రజోల్ వంటి మందులకు వెళ్లడం మేలని పరిశోధకులు సూచిస్తున్నారు. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా చూద్దాం. కరీంనగర్ నుంచి భాగవతుల విష్ణు శర్మ ఇలా రాశారండి. గత కొంతకాలంగా నేను ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్తో బాధపడుతున్నాను. దీనికి శాశ్వత చికిత్స లేదని అంటున్నారు. నిజమేనా? నా సమస్య తగ్గడానికి ఏం చేయాలి? ఎలాంటి చికిత్స తీసుకోవాలో తెలియజేయండి అంటూ అడుగుతున్నారు.
విష్ణు శర్మ గారు, దీన్ని నిర్ధారణ చేయటానికి ముందు మీకు ఎండోస్కోపీ అండ్ కొలనోస్కోపీ. కొలనోస్కోపీ అంటే ఈ కింద భాగంలోంచి పెద్ద పేగంతా పెద్ద పేగంతా ఒక మీటర్ పొడవు ఉంటుంది మనకి. దాన్ని చూసే టెస్ట్ చేశారా అనేది నాకు వివరం రాయలేదు. అలాంటి టెస్ట్ చేయకుండా ఉన్నట్టయితే కనుక మీరు కొలనోస్కోపీ అనే టెస్ట్ ఫస్ట్ చేయించుకోవాలండి. చేయించుకుంటే లోపల ఏదన్నా పెద్ద పేగులో ఏదన్నా ఏదన్నా తేడా ఉందా, ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉందా, లేకపోతే ఏదన్నా గడ్డలు లాంటివి కానీ పాలిప్స్ లాంటివి కానీ ఉన్నాయా అనేది తెలుస్తుంది. మీకు పెద్ద పేగులో ఏమీ ఏమీ ప్రాబ్లం లేకుండా మీకు కనుక సిమ్టమ్స్ కంటిన్యూ అవుతుంటే కనుక దాన్ని అప్పుడు ఐబిఎస్ అంటాం అన్నమాట. ఈ ఐబిఎస్లో కాన్స్టిపేషన్ ప్రిడామినెంట్ ఐబిఎస్, రెండోది డయేరియా ప్రిడామినెంట్ ఐబిఎస్ అని చెప్పి రెండు రకాలు ఉంటాయి. అంటే ఏంటి, మోషన్కి అసలు అసలు